June 25వ తారీఖు బుధవారం రోజున ఎంతో శక్తివంతమైనటువంటి ఆషాఢ amavasya రాబోతూ ఉంది. ఈ amavasya రోజున బియ్యం dabbalo idi ఒక్కటి veyyandi. ika డబ్బు నాలుగు దిక్కుల నుండి
Shri Tirumala astro centre number 1 వశీకరణ స్పెషలిస్ట్ ప్రధాన తాంత్రిక్ సాయినాథ్ దీక్షిత్. భర్త పరస్త్రీ వ్యామోహం, భార్య పరపురుష వ్యామోహం నుంచి విడిపించడానికి, మీరు ఇష్టపడిన వారు మీ నుంచి దూరమై ఉంటే స్త్రీ వశీకరణం, పురుష వశీకరణ, ప్రేమ సమస్యలు, ప్రేమ వివాహం, అత్తాకోడళ్ళ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, లైంగిక సమస్యలు, సంతాన సమస్యలు, ఇంకా ఎటువంటి గుప్త సమస్యలు అయినా పరిష్కారం చేయబడును. 100% 2 రోజుల్లో ఫోన్ ద్వారా పరిష్కారం చేయబడును. ika మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా గురువు గారిని నమ్మకంతో సంప్రదించండి. వారి యొక్క సెల్ నంబర్ వచ్చి 9666200440. మీకున్న ప్రతి సమస్యలను కూడా పరిష్కరించగలరు. ఒక్కసారి నమ్మకంతో గురువు గారికి కాల్ చేయండి.
దూసుకు వస్తుంది. ఎందుకు ఇప్పుడు ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. ఆషాఢ amavasya అనేది చాలా శక్తివంతమైనటువంటిది. సాధారణంగా అమావాస్యలో నెలకి ఒకటి వస్తూ ఉంటుంది. కానీ ఈ అన్నింటికన్నా కూడా కొన్ని ప్రత్యేకమైనటువంటి అమావాస్యలు ఉంటాయి. మనం సాధారణమైనటువంటి రోజుల్లో చేసే పరిహారాల కన్నా amavasya లేదా అంటే పౌర్ణమి లేదా ఇంకా కొన్ని ప్రత్యేకమైనటువంటి రోజులలో చేసేటటువంటి వాటికి ఎక్కువగా మంచి ఫలితం అనేది వస్తుంది. అయితే ఇలా amavasya రోజున, అందులో ఆషాఢం amavasya రోజున బియ్యం dabbalo ఇది వేస్తే ఖచ్చితంగా కూటికి లేని వారు కూడా కోటీశ్వరులుగా మారిపోతారు. సమస్త పాపాలను, దరిద్రాలను తొలగించుకొని అష్ట ఐశ్వర్యాలతో ఆరోగ్యంగా ఆనందంగా ఉంటారు. అమావాస్యలకి ఎందుకు అంతటి ప్రాధాన్యత, ఎందుకు అంతటి ప్రత్యేకత అని సందేహం కలగవచ్చు. కానీ amavasya అంటే మన సాధారణంగా మన యొక్క తెలుగు సాంప్రదాయాల ప్రకారం లేదా సనాతన ధర్మాల ప్రకారం కొన్నింటికి కొన్ని ప్రత్యేకమైనటువంటి సమయాలు, అలానే కొన్ని ప్రత్యేకమైనటువంటి రోజులు ఉంటాయి. అలానే పరిహారానికి కూడా కొన్ని ప్రత్యేకమైనటువంటి సమయం, రోజులు అవసరం. అందులో amavasya రోజున చేసే పరిహారం తప్పకుండా మంచి ఫలితాన్ని తెస్తుంది. amavasya అంటే చాలా పవిత్రమైనటువంటిది. మన చుట్టూ ఉండేటటువంటి దరిద్రాలను తొలగించేది. పరిహార శాస్త్ర ప్రకారం చూసుకున్నట్లయితే మనలో ఎంతో మందికి ఎన్నో రకాల సమస్యలు ఉంటూ ఉంటాయి. ఈ సమస్యలు అన్నీ కూడా తొలగించుకోవాలి అని ప్రతి ఒక్కరికి ఆశ, ఆరాటం ఉంటుంది.
ఎందుకంటే సమస్యలు అనేవి 1, 2 ఉంటే వాటి నుండి చాలా సమస్యలు పుట్టుకు వస్తూ ఉంటాయి. ఇలా సమస్యలను ముందుగా మనం తొలగించుకోవాలి అంటే మనం కొన్ని ప్రత్యేకమైనటువంటి రోజులలో ప్రత్యేకవంతమైనటువంటి పూజలను చేయాలి. అయితే amavasya రోజున చేసేటటువంటి పూజలే కావచ్చు, పరిహారాలే కావచ్చు, అవి మన దరిద్రాన్ని పూర్తిగా తొలగించి మనకు అదృష్టాన్ని తెచ్చి పెడుతూ ఉంటాయి. మరి ఈ ప్రత్యేకమైనటువంటి amavasya రోజున బియ్యం డబ్బాలో ఇది వేస్తున్నాం. సాధారణంగా బియ్యం అనేవి ప్రతి ఒక్కరి ఇంట్లో ఉంటాయి. బియ్యం లేనటువంటి ఇల్లు అనేది ఉండకపోవచ్చు. బియ్యం అనేవి అందరి ఇళ్లల్లోనూ ఉంటాయి. అలానే బియ్యం డబ్బాలో అన్నపూర్ణాదేవి కొలువై ఉంటుంది. అయితే ఈ బియ్యం డబ్బాని మనం ఎప్పుడూ కూడా సరి అయినటువంటి క్రమంలో అమర్చుకోవాలి. బియ్యం డబ్బా విషయంలో తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. బియ్యం డబ్బాని కొన్ని ప్రత్యేకమైనటువంటి ప్రదేశంలో మాత్రమే పెట్టాలి. బియ్యం డబ్బాని మనం సరి అయినటువంటి ప్రదేశంలో అంటే సరి అయిన ప్లేస్లో పెట్టడం వల్ల లక్ష్మీదేవి ఇంట్లో స్థిరంగా ఉంటుంది. అలానే అన్నపూర్ణాదేవి బియ్యంలో ఎప్పుడూ కూడా ఉంటుంది అని మనకు శాస్త్రాలు చెబుతూ ఉన్నాయి. ఇలా శాస్త్రపరంగా బియ్యం డబ్బాని మనం చాలా కేర్ఫుల్గా చూసుకుంటూ ఉంటాము. అయితే బియ్యం డబ్బాలో కొన్ని ప్రత్యేకమైనటువంటి వస్తువులు వేయటం, కొన్ని ప్రత్యేక నియమాలను పాటించటం వల్ల ఇంట్లో లక్ష్మీదేవి స్థిరంగా ఉంటుంది. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కూడా కలుగుతుంది. ఇక అమ్మవారి యొక్క అనుగ్రహంతో మన చుట్టూ ఉన్నటువంటి చిన్న చిన్న సమస్యలు కావచ్చు, అలానే పెద్ద పెద్ద ఆర్థిక కష్టాలు కావచ్చు, కుటుంబంలో ఉన్నటువంటి రకరకాల సమస్యలు తొలగిపోతాయి. ఈ రోజుల్లో చాలామంది కూడా దాంపత్య జీవితంలో సఖ్యత లేదు అని, అన్యోన్యత లేదు అని, దాంపత్య జీవితంలో వారికంటూ ఒక ప్రశాంతత లేదు అని కూడా భావిస్తూ ఉంటారు. చాలామందికి ఉన్న సమస్య ఇదే. దానితో పాటు ఆర్థిక కష్టాలు. ఇక ఎంత కష్టపడినా చేతిలో డబ్బు అనేది నిలవకపోవటం, డబ్బు చేతిలో నిలవకపోవటం వల్ల అనేక సమస్యలు, అనేక కష్టాలు అనేవి ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఇక చేతిలో డబ్బు నిలవకపోవటం, ఎంత కష్టపడినా కష్టానికి తగినటువంటి ప్రతిఫలం అనేది రాకపోవటం, ఇలా అనేక రకాల సమస్యలను ఎదుర్కొంటూ ఇక డబ్బు పరంగా సమస్య ఉంది అంటే ఆ ఇంట్లో చాలా సమస్యలు ఎదురవుతూనే ఉంటాయి. ఎందుకంటే డబ్బు వల్ల చాలా రకాల సమస్యలు వస్తూనే ఉంటాయి. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి డబ్బు బియ్యం డబ్బాను మనం ఎప్పుడైనా ఎంత పవిత్రంగా ఉంటే అంత మంచి ఫలితాలు వస్తాయి. అంటే బియ్యం డబ్బాని మనం ఎప్పుడూ కూడా నిండుగా ఉంచుకోవాలి. చాలామంది బియ్యం అనేవి పూర్తిగా అయిపోయే వరకు కూడా బియ్యాన్ని తెచ్చుకోరు. కానీ బియ్యం అనేవి ఎప్పుడూ కూడా నిండుగా ఉండేలాగా చూసుకోవాలి. బియ్యం ఎంత నిండుగా ఉంటే ఇంట్లో లక్ష్మీదేవి అంత ఎక్కువగా మనకు అనుగ్రహాన్ని ఇస్తుంది. అంటే డబ్బుని ఇంట్లో నిల్వ ఉండేలాగా దీవిస్తుంది. కాబట్టి లక్ష్మీదేవి అనుగ్రహం పొందాలి అంటే బియ్యం డబ్బా విషయంలో ఈ నియమాలు తప్పవు. అలానే ఈ యొక్క amavasya రోజున ఎవరికైనా 1 కేజీ లేదా 2 కేజీల బియ్యం, అంటే చాలా పేదవారు ఉంటారు కదా, వారికి కేజీ లేదా 2 కేజీల బియ్యాన్ని దానం చేయాలి. ఈ amavasya రోజున చేసేటటువంటి ఈ దానం ఏదైతే ఉందో ఇది మన యొక్క అదృష్టాన్ని పెంచుతూ ఉంటుంది. అంతేకాదు డబ్బులు అనేవి మనకు ఎప్పుడూ కూడా ఉండేలాగా చూస్తుంది. అదృష్టం మరియు మన ఇంట్లో సంపద అనేది నిలకడగా ఉండేలాగా చూస్తుంది. మన చుట్టూ ఉన్నటువంటి రకరకాల సమస్యలు తొలగిపోయి, ఆర్థిక కష్టాలు తొలగిపోయి మనకు జీవితంలో డబ్బుకి లోటు అనేది లేకుండా చూస్తుంది. డబ్బుకు సంబంధించినటువంటి సమస్యలు అన్నీ కూడా తొలగిపోయి మనం చాలా సంతోషంగా ఉండవచ్చు. మన చుట్టూరా ఉండేటటువంటి అన్ని రకాల సమస్యలు తొలగిపోతాయి. అలానే మనకు జీవితంలో కూడా ఎలాంటి కష్టాలు అనేవి ఉండవు. amavasya రోజుల్లో పితృదేవతలను తప్పకుండా పూజించాలి. నదీ స్నానం ఆచరించాలి. వారి పేరు మీద ఎంతైనా సరే అంటే తోచినంత దాన ధర్మం చేస్తూ ఉండాలి. ఇలా చేయటం వల్ల డబ్బుకి లోటు అనేది ఉండదు, డబ్బు వస్తూనే ఉంటుంది. ఇక అంతేకాకుండా మన సంపద రెట్టింపు అవుతుంది. కనుక ఈ శక్తివంతమైనటువంటి ఆషాఢ amavasya రోజున బియ్యం విషయంలో ఇలాంటి నియమాలు పాటించి, అలానే మనం ఈ యొక్క నియమాలను అంటే ఈ amavasya రోజున మనం నదీ స్నానం చేయటం, పితృదేవతలను పూజించటం, వారి పేరు మీద దాన ధర్మాలు చేయటం, ఇలాంటివి చేయటం వల్ల పితృదోషాలు అన్నీ తొలగిపోతాయి. పితృదేవతల యొక్క అనుగ్రహం అనేది మనకు సంపూర్ణంగా కలుగుతుంది. వారి యొక్క అనుగ్రహంతో దరిద్రం అంతా కూడా తొలగిపోతుంది. మళ్ళా అంతేకాకుండా మనకు డబ్బు లేదు అని బాధపడుతున్నా, లేదా మన ఇంట్లో డబ్బు నిలవట్లేదు అని బాధపడుతూ ఉన్నా, లేదా కుటుంబంలో మన ఇంట్లో పెద్దవారు, ముఖ్యంగా పెద్దవారు ఎవరైతే ఉన్నారో వారికి ఆరోగ్యం అనేది ఎప్పుడూ కూడా సహకరించదు. ఆరోగ్య సమస్యలు అనేవి వస్తూనే ఉంటాయి. అంటే మన చుట్టూ ఉండేటటువంటి ఆరోగ్యం అంటే మనకు ఎప్పుడైనా సంపాదించేటటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో అలా సంపాదించేటటువంటి వ్యక్తులు ఆరోగ్యంగా ఉంటేనే వారు బాగా సంపాదిస్తారు, ఆ ఇల్లు కలకలలాడుతూ ఉంటుంది. కానీ ఆ వ్యక్తులకే ఎవరైతే సంపాదిస్తూ ఉంటారో డబ్బు, వారికే ఎక్కువగా సమస్యలు వస్తూ ఉంటాయి. ఇక వారికి పని మీద ధ్యాస అనేది లేకుండా, సంపాదన మీద ధ్యాస అనేది లేకుండా ఎప్పుడూ కూడా సమస్యలు వస్తూ ఉంటాయి. అలా మన కుటుంబంలో ఉండేటటువంటి సమస్యలు తొలగిపోయి మనకు కుటుంబంలో ఎవరైతే సంపాదించే వ్యక్తి ఉన్నారో ఆ వ్యక్తి బాగా అంటే ఎప్పుడూ కూడా ఆరోగ్యంగా ఉండి ఐశ్వర్యంతో ఉండాలి అంటే తప్పకుండా మనం ఈ పరిహారాలు అయితే చేయవలసి ఉంటుంది. ఇక ఈ పరిహారాల వల్ల మన చుట్టూ ఉండే సమస్యలు కూడా 100% తొలగిపోతాయి. ఆర్థిక సమస్యలు కూడా తొలగిపోతాయి. కుటుంబంలో ఉండేటటువంటి సమస్యలు సైతం తొలగిపోయి ఇక అదృష్టమైతే కలిసి వస్తుంది అని చెప్పుకోవచ్చు. అలానే మన చుట్టూ ఉన్నటువంటి రకరకాల సమస్యలు, అలానే మన జీవితంలో ఉండే సమస్యలు ఇవన్నీ కూడా తొలగిపోతాయి. ఇక మనకు డబ్బుకు సంబంధించి అసలు సమస్య అనేది ఉండదు అని కూడా చెప్పుకోవచ్చు. ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో, అంటే మనకు ఈ రాశి ఆ రాశి అని కాకుండా మనం ప్రతి ఒక్కరూ కూడా ఈ amavasya రోజున ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క బియ్యం డబ్బాలు ఇది వేసేటటువంటి పరిహారాన్ని చేయాలి. ఈ పరిహారం చేయటం వల్ల ఖచ్చితంగా కూడా కటిక దరిద్రులు ధనవంతులుగా మారిపోవటం ఖాయమని చెప్పుకోవచ్చు. అలానే ధనం అనేది వీరిని వెతుక్కుంటూ కూడా వస్తుంది అని చెప్పుకోవచ్చు. ధనానికి సంబంధించినటువంటి సమస్యలు తొలగిపోయి వీరు జీవితంలో అంటే ఇంకా ఇంకా సంపాదిస్తూనే ఉంటారు. జీవితపరంగా ఎప్పుడూ కూడా సంపాదిస్తూనే ఉంటారు అని కూడా చెప్పుకోవచ్చు. ఈ రాశి అంటే ఈ యొక్క ఎవరైతే ఈ మనము ఆర్థిక సమస్యలు అనుభవిస్తున్నామో లేదా ఇంటి యజమానులు ఎవరైతే ఆ అనారోగ్య సమస్యలతో బాధపడుతూ ఉన్నారో వారికి కూడా ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది. ఆరోగ్యంగా ఉంటారు, బాగా సంపాదిస్తూ ఉంటారు. పితృదేవతల అనుగ్రహంతో ఎల్లవేళలా వీరు సంపాదిస్తూనే ఉంటారు అని కూడా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఇక ఈ యొక్క ఆషాఢ amavasya రోజున బియ్యం dabbalo ఇది ఒక్కటి వేస్తే వారి దశ అనేది మారిపోయి వారు ఏదైతే అనుకుంటున్నారో అది అనుకున్నది సాధించి తీరుతారు. అనుకున్నది అనుకున్నట్లుగా సాధించి ఇక వీరికి దైవానుగ్రహం అనేది ఎక్కువగా ఉంటుంది. అలానే వీరి యొక్క పితృదేవతల అనుగ్రహం కూడా వీరికి ఎక్కువగా ఉంటుంది. మరి ఇంతకు ఈ శక్తివంతమైన amavasya రోజున బియ్యం డబ్బాలో ఏది వేయాలో తెలుసుకుందాం. ఈ amavasya రోజున సాయంత్రం సమయంలో ఎవరికీ కూడా పాలు కానీ పెరుగు కానీ ఎవ్వరికీ ఇవ్వకూడదు. పాలు పెరుగు వంటివి ఎవరికీ అస్సలు కూడా ఇవ్వకూడదు. అలా ఇస్తే గనక కష్టాలు తప్పవు అని చెప్పుకోవచ్చు. ఆర్థిక సమస్యలు తప్పవు అని చెప్పుకోవచ్చు. కాబట్టి పాలు పెరుగు వంటివి ఎవరికి
దానంగా ఇవ్వకూడదు. అలానే దొడ్డు ఉప్పుని ఇంట్లోకి తెచ్చుకోవాలి. దొడ్డు ఉప్పు అనేది లక్ష్మీప్రదమైనటువంటిది. దొడ్డు ఉప్పుని ఇంట్లోకి తెచ్చుకోవటం వల్ల లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం అయితే ఉంటుంది. అమ్మవారి యొక్క అనుగ్రహంతో ధనవంతులుగా మారే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి ఇంట్లోకి దొడ్డు ఉప్పుని తప్పకుండా తెచ్చుకోవాలి. దొడ్డు ఉప్పుని తెచ్చుకొని అమ్మవారి పటం ముందు పెట్టాలి. ఇక పాలు, పెరుగు లక్ష్మీప్రదమైనటువంటివి. ఇక amavasya రోజుల్లో గుమ్మానికి ఎడమవైపున తమలపాకు పైన దీపాన్ని వెలిగించాలి. ఇలా చేస్తే అమ్మవారి అనుగ్రహం తప్పకుండా మనపై ఉంటుంది. కుటుంబంలో ఉండే సమస్యలు కూడా తొలగిపోతాయి. ఇక వ్యాపారస్తులకి వ్యాపారంలో కూడా అనుకూలమైనటువంటి పరిస్థితులు ఉంటాయి. డబ్బుని సంపాదిస్తారు. ఎలాంటి ఆటంకాలు అయినా తొలగిపోతాయి. తరతరాలు కూర్చొని తిన్నా సరే తరగని సంపద అనేది వస్తుంది. ఇక బియ్యం డబ్బాలో ఈ యొక్క శక్తివంతమైనటువంటి amavasya రోజున ఏమి వెయ్యాలో ఇప్పుడు తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ amavasya బుధవారంతో కలిసి వస్తుంది. బుధవారం అంటే బుధ గ్రహానికి సంబంధించింది. అలానే విష్ణుమూర్తిని పూజించేటటువంటి వారం కనుక ఆ రోజున పసుపు రంగులో ఉండే క్లాత్ని తీసుకోవాలి. పసుపు రంగు అంటే విష్ణుమూర్తికి చాలా ఇష్టం కాబట్టి పసుపు రంగులో ఉండేటటువంటి ఒక క్లాత్ని తీసుకోవాలి. తర్వాత అందులో పచ్చ కర్పూరం వేయాలి. పచ్చ కర్పూరం వేసిన తరువాత అందులోనే విష్ణుమూర్తికి ఎంతో ప్రీతికరమైనటువంటివి అలానే లక్ష్మీ ప్రదమైనటువంటివి వక్కలు. ఈ వక్కలను కూడా మనం తప్పకుండా అంటే ఆ యొక్క పసుపు రంగు క్లాత్లో వేయాలి. ఈ వక్కలు మరియు ఆ యొక్క ఈ వక్కలతో పాటు పచ్చ కర్పూరం, ఇక అందులోనే ఒక 5 యాలకులు, కొద్దిగా పచ్చ కర్పూరం, ఒక 5 పువ్వుతో ఉండే లవంగాలు, వీటిని ఆ యొక్క వస్త్రంలో వేయాలి. 9 వక్కలు అలా వేసిన తర్వాత దానిని ఒక మూటలాగా కట్టి దానిని బియ్యం డబ్బాలో వేయండి. ఇలా వేసేటప్పుడు మనస్సులో గట్టిగా మీ సంకల్పం చెప్పుకోండి. అంటే మనస్ఫూర్తిగా మీరు ఏదైతే అనుకుంటున్నారో అది చెప్పుకోండి. ఆ తర్వాత ఆ మూటను బియ్యం డబ్బాలో వేసి ధనం ఎప్పుడూ కూడా ఇంట్లో ఉండాలి, లక్ష్మీదేవి అనుగ్రహం ఉండాలి, ధనానికి ధాన్యానికి లోటు లేకుండా ఉండాలి అని చెప్పి వేడుకొని తర్వాత ఆ మూటను బియ్యం డబ్బాలో వేయండి. అలా వేశాక ఆ యొక్క మూటను మళ్ళీ ఎప్పుడు తీయాలి అంటే మళ్ళీ ఆ మూటను మనం ఏదైనా అంటే మనం నెక్స్ట్ డే తర్వాత రోజు గురువారం రోజున మంచి సమయం అంటే సాయంత్రం 4 లోపే ఆ మూటను తీసివేయండి. అలా తీసివేసి దానిని ఏదైనా దేవాలయ ప్రాంగణంలో చెట్టు మొదట్లో వేసేసి మళ్ళీ మీ సంకల్పాన్ని చెప్పుకొని ఇంటికి తిరిగి వచ్చేయండి. ఇలా చేస్తే కష్టాలు అనేవి అస్సలు అంటే అస్సలు ఉండవు. అలానే అనుకున్నది మీరు ఖచ్చితంగా సాధించి తీరుతారు. ఇక ఈ amavasya చాలా పవిత్రమైనటువంటిది కనుక తప్పకుండా ఈ పరిహారం చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి.